ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన రెసిపీ చల్ల పునుగులు ఎలా చేయాలో చూపించబోతున్నా. జనరల్గా వర్షాకాలంలో రోడ్ సైడ్ దొరికే ఈ చల్ల పునుగులు సాయంకాలం వేళ తింటుంటే భలే టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు లేటు, రోడ్ సైడ్ చేసే విధంగా చల్ల పునుగులు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ మైదా పిండి వేసుకోవాలి. అలాగే 1 కప్పు పులిసిన పెరుగును వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చిటికెడు వంట సోడా వేసుకోండి. ఈ చల్ల పునుగుల కోసం పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం కూడా ఉండలు లేకుండా ఉండాలి. మధ్య మధ్యలో పిండి ఉండలుగా కట్టి ఉంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పునుగులు పేలుతాయి. అందుకోసం పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. నేనైతే చిక్కటి పెరుగు తీసుకున్నా కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. నెరీ టైట్గా కాకుండా నెరీ లూజ్గా కాకుండా చాలా సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని ఎంత సాఫ్ట్గా అయితే కలుపుతామో చల్ల పునుగులు అంత బాగా వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే కలుపుతున్నానో ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోండి. ఈ పునుగులు తింటుంటే తినాలనిపిస్తుంది. రోడ్ సైడ్ చేసే టేస్ట్ రావాలి అంటే పెరుగు వేసి చేస్తేనే కదా అసలైన టేస్ట్ వస్తుంది చల్ల పునుగులకు. ఇలా బాగా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే ఏమవుతుంది అంటే అక్కడక్కడ ఏమైనా పిండి ఉండలు కట్టి ఉంటే అది కూడా మంచిగా మిక్స్ అవుతుంది. అచ్చం రోడ్ సైడ్ వేసే పునుగుల బండి వాళ్ళు కలిపినట్టే కనబడుతుంది కదా మీకైతే. పునుగుల కోసం ఎప్పుడైనా సరే పిండిని ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. గ్యాస్ మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాత పునుగుల్ని చిన్న చిన్నగా వేసుకొని ఫ్రై చేసుకోండి. పునుగులు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండనివ్వండి గ్యాస్ని. ఆయిల్కి సరిపడా పునుగుల్ని వేసాక మీడియం టు హై ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసి గరిటెతో మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఎలా పొంగుతున్నాయో పునుగులు. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి పునుగుల్ని. క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా పునుగులు వేగిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చాలా వరకు పునుగుల్ని వేయగానే ఎమ్మటే తీసేస్తారు, అలా తీయకూడదు. మైదా పిండి మొత్తం లోపల అలానే ఉంటుంది.
ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా పునుగులన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఇంతకుముందు చేయని వారు కూడా ఈ వీడియో చూసి చేసుకునే విధంగా చల్ల పునుగులు ఎలా చేయాలో చూపించిన. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు ఈవినింగ్ ఏదైనా తినాలని అనిపించినప్పుడు ఇలా టేస్టీగా చల్ల పునుగుల్ని అయితే చేసుకొని తింటాను. సేమ్ రోడ్డుపై అమ్మే చల్ల పునుగులు ఎలా ఉంటాయో అలానే వచ్చాయి. ఈ చల్ల పునుగుల్లోకి టమాటా చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, పల్లి చట్నీతో అయినా తింటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. వేడి వేడి చల్ల పునుగులు రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.